కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఆదూరి విజయ్ కృష్ణ. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరుగుతున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా అదోనిలో సైతం పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ మాట్లాడుతూ, పెన్షన్ పంపిణీ కార్యక్రమం సజావుగా జరిగేందుకు ప్రతి వార్డులో బీజేపీ నాయకులు సచివాలయ కార్యాలయ సిబ్బందితో సమన్వయంగా దగ్గరుండి సమీక్షించాలని బీజేపీ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి సూచించారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కర్నూలు జిల్లా కార్యదర్శి రమాకాంత్, బీజేపీ నార్త్ మండల కార్యదర్శి చంద్రనాయకులు శ్రీకాంత్, తాయన్న, లక్ష్మీనారాయణ, టీడీపీ నాయకులు పవన్ కుమార్, స్థానిక కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆదోనిలోని మనవాడు కిల్చిన్పేటలో కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, పెన్షన్ పంపిణీ కార్యక్రమం. జయంతి గారి యొక్క భర్త నెల కిందట చనిపోతే నూతనంగా పెన్షన్ ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నూతనంగా ఇమీడియట్ గా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేవలం అప్లై చేసిన 15-20 రోజుల్లోనే నూతన పెన్షన్ వస్తుందనంటే పరిపాలనా విధానం ఎంత వేగవంతంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి సూచన మేరకు ఆదోనిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అన్ని వార్డుల్లో జరిగే విధంగా, సజావుగా జరిగే విధంగా, సౌకర్యవంతంగా జరిగే విధంగా చూడాలని ఆయన సూచించినారు. అందుకనే ఇక్కడికి వచ్చినాము. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అవ్వాతాతలు కావచ్చు, వితంతులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం విజయవంతం చేయమని చెప్పినారు. కూటమి నాయకులందరితో కలిపి ఇక్కడికి వచ్చినాము. ఏమన్నా నీకు పెన్షన్ వచ్చింది, ఆనందంగా ఉంది కదా?
ఆనందం.
చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలపాలి కదా?
తెలుసాలమ్మా, చేస్తాను.
చెప్పాలి మరి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
కరెక్టా?
కరెక్ట్.
ఓకే.